Medak జిల్లా చేగుంట మండలం కరీంనగర్ గ్రామ శివార్లోని అడవి ప్రాంతంలో గురువారం మధ్యాహ్నం చిరుతపులి సంచరించింది. సుమారు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల సమయంలో మేకలు మేపుతున్న పట్నం చంద్రయ్య కుమారుడు రాజుకు చెందిన మేకల మందపై చిరుతపులి దాడి చేసింది. అదే సమయంలో అక్కడే ఉన్న కాపరి రాజు చిరుతపులిని అడ్డుకోవటానికి ప్రయత్నించగా ఆ చిరుత అతనిపై దాడికి దిగింది. అయితే అక్కడే ఉన్న మరికొంతమంది కాపర్లు సహాయం చేయటంతో చిరుతపులి పారిపోయింది. ఈ ఘటనలో రాజుకు స్వల్ప గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు గ్రామానికి చేరుకుని ఘటనపై విచారణ చేపట్టారు. గ్రామ శివార్లు చిరుత సంచారం ఉండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
మాది చేగుంట మండలం, విలేజ్ కన్నేరము. అయితే మేము గొర్రెలు మేకలు కాసుకుంటాం. మా డైలీ వర్క్ లేకనే మేకలు కొట్టుకొని అడవికి పోయినుంటి. అడవికి పోతే అవి మేసినాయి. రిటర్న్ ఇంటికి వచ్చే టైంలో పని ఒక 2-3 గంటలకు ఇటు రిటర్న్ అవుతున్నాయి. రిటర్న్ అయ్యే టైంలో ఏమైందంటే మాకు ఒకటి ఒర్రింది, మేకల బెదిరి ఆ చెట్లో ఒకటి ఒర్రింది. ఏమైంది, కుక్కనా ఏమన్నా వేరేనా అని సంథింగ్ అని పోయినా. దగ్గర పోయే వరకల్లా చిరుత పట్టేసింది. దాన్ని పట్టేసి దాన్ని అటు అయినా రాళ్ళతో అదే చేసి కొట్టేస్తే అది ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక, రిటర్న్ అయ్యి వెళ్ళిపోయినాక దాన్ని తీసుకొని మేకలు అన్నీ వేరే అన్నీ తోలుకొని ఇంకా ఎంత ఇస్తాను దాకా ముంగడికి వచ్చేసినాక వెనక ఉరికొచ్చి మళ్ళీ గప్పుకున్న అంత పంజాతో విసిరి కొట్టింది. కొట్టే వరకల్లా అంతా అక్కడ వేరేటోళ్ళు మా విలేజ్లో గొర్రెలు కాసుకుంటా జామ అయి మంది వాళ్ళందరూ చూసి కట్టెలు ఒక రాతులు అవి తీసుకొని కొట్టనీకి వస్తే అంత అది బెదిరి పారిపోయింది. ఎప్పుడు అడవిలో ఫారెస్ట్లోకి పోతాము, అదే రకంలో ఈసారి కూడా పోయినా. ఈ రోజు కూడా డైలీ వర్క్ లేక అట్నే పోయినా డైలీ. ఈ రోజు కూడా పోతే అదే చిరుత తిరిగి నా మీద ఈసారి దాడి చేసింది. నా మీద గొంతు పట్టేసింది, మేకది గొంతు పట్టేసింది. దాన్ని ఇడిపించుకుని వచ్చిన వచ్చిన అప్పుడు చూస్తే అది ఆడ అయిపోయింది అన్నమాట అట్లా.
అది చేగుంట మండలంలో కరీంనగర్ గ్రామ పంచాయతీ. అయితే ఈ మేకలు ఎప్పుడూ గత ఎన్ని సంవత్సరాల నుంచైనా కానీ మేకలను ఫారెస్ట్లోనే మేపుకుంటా వీళ్ళు బతికేవాళ్ళు అన్నట్టు. మేకలు అక్కడనే మేపుకొని అక్కడనే డైలీ ఆ ఫారెస్ట్కు తీసుకుపోయి మేపుకొని బతికేటోళ్ళు. అయితే ఈరోజు డైలీ పోయినట్టుగానే ఈరోజు పోయిర్రు. అట్లనే పోతుండగా అది చిరుతపులి అనేది అది ఎప్పటి నుంచో వస్తుంది చేస్తుంది అని అంటారు కానీ వీళ్ళకి ఏం పెద్ద ఏం లేదు, కనబడలేదు. అయితే వీడు రోజు మాదిరిగానే పోయిండు. పోయేసరికి అది మేకలు మేపుకొని ఇటు మా వర్షం వస్తుంది ఇటు మలుపుకొని రాగా దాదాపు 2 గంటల నుంచి 3 గంటల మధ్యలో అది చిరుత అనేది మేకను పట్టింది. ఇది ఏందో మేకలను అరుస్తున్నాయి, మేకలు బెదిరిపోతున్నాయి అని వీడు దన దన అడిగి పోయే చిరుత అయితే మేకను పట్టేసింది, గొంతు పట్టేసింది. ఆ పట్టేసేసరికి అయితే వీడు లబో లబో మొత్తుకునేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న మేకల కాపరోళ్ళు, పశువుల కాపరోళ్ళు అందరూ ఉరికొచ్చారు. ఉరికొచ్చే వరకనే అయితే మేకనే వదిలిపెట్టింది. వదిలిపెట్టగానే వీడు మేకను పట్టుకొని మళ్ళీ ఇటు రాగా మళ్ళా వెనకసిరి మళ్ళీ చిరుత ఉరికొచ్చి రాజును అటాక్ చేసింది. వెనకకెళ్ళి పంజతోటి కొట్టింది. మామూలుగా వాడు కింద పడిపోయిండు. సరిగా ఇంకా కొంచెం గీరింది, షర్ట్ అనేది చినిగిపోయింది. ఇక ఆడికెళ్ళి మంది అందరు వచ్చి లొల్లి పెట్టేసరికి అది వెళ్ళిపోయింది, పారిపోయింది. లేకపోతే అన్ని చాలా గాయపరచు.
Okay, thanks.